ఈ పండుగ అసలు మొట్టమొదటి ఎక్కడ జరిగించారు? మొట్టమొదటి ఎక్కడ జరిగించారు? సాధారణంగా మన యొక్క అంటే క్రైస్తవ సహోదరి సహోదరులందరి యొక్క ఉద్దేశం ఏమిటంటే ఈ పండుగలన్నీ కూడా ఇక్కడ ఆచరించవలసినవి కావు అనే అభిప్రాయం చాలామందిలో ఉంది. కానీ అసలు ఈ పండుగ ఎక్కడ చేస్తారంటే యెరూషలేములో చేయాలి, యూదుల పండుగ అనే అభిప్రాయాలు ఉన్నాయి. వాస్తవమే, ఇది యూదుల పండుగనే. ఈ గ్రంథమే యూదుల గ్రంథము. ఆ రక్షకుడే యూదుడుగా పిలువబడ్డారు. అయితే ఆయన మనందరినీ రక్షించాలనే సంకల్పముతోనే ఆయన మరి ఈ విషయాలన్నీ కూడా మనకు మరి రాసి ఇవ్వడం అనేది జరిగింది. ఆయన పక్షపాతి కారు, కానీ అందరూ కూడా రక్షింపబడాలనే ఆయన యొక్క నిత్య సంకల్పము, నిత్య రక్షణను కూడా ఈ పండుగలోనే మన కొరకైన దారబోయడం కూడా మనం చూస్తాము తండ్రి బిడ్డలారా. కనుక ఈ పండుగను ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు ఉన్నారు. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ఉన్న సమయంలో ఈ పండుగ ప్రారంభించబడింది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? ఎవరైనా చెప్పగలరా? ఎవరైనా గట్టిగా చెప్పండి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఎన్ని సంవత్సరాలు నివసించారు? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో, ఈ అది ఈజిప్టులో, మిస్రాయిములో బానిసలుగా ఉన్నారండి. బానిసలుగా ఉన్నారు. వారు ఎందుకు వచ్చారు అసలు? ఇశ్రాయేలీలు ఇస్రాయేల్ దేశంలో ఉండాలి కానీ ఐగుప్తు దేశంకి ఎందుకు రావాలి? ఈజిప్టుకి ఎందుకు రావాలి? ఇస్రాయేల్కు, ఇశ్రాయేలీలకు ఈ యొక్క ఐగుప్తు దేశంతో సంబంధం ఏమిటి? వారు ఉండవలసింది ఎక్కడా? ఇస్రాయేల్ దేశంలో ఉండాలి కదా. ఆ చరిత్ర అంతా మీకు తెలుసు. అదంతా చెప్పాలంటే చాలా సమయం అవుతుంది. కనుక.